అక్కడ తీయొద్దని సార్, ఎందుకంటే విజువల్స్
ఫోటోలు తీస్తారు. లేబర్ అంకుల్. ఏ అక్కడే ఉన్నాడేంటి? అటు సైడ్, అటు సైడ్.
లేదా లీవ్లో ఉన్నారా? ఏది నివేదికలు కూడా బయట పెట్టడం లేదు. ఏం ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో. ఈ వలస కార్మికులు ఉన్నారు, ఈ వలస కార్మికుల రికార్డు ఉందా మీ దగ్గర? ఇలా ఎందుకు ఉపయోగం లేని ఎంక్వైరీలు అవుతున్నాయి. చర్యలు చేపట్టండి.
మీ పెనాన్ని కాదు, రామారావు వెళ్ళాడు.
శివశంకర్ రెడ్డి గారు.
మీ చిన్నాన్న అయితే ఒక షెడ్కి వెళ్ళాడు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ మండలంలో ఫార్మాసిటీలో పరవాడ జేఎన్పిసి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రక్షిత్ డ్రగ్స్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్ లో జరిగినటువంటి ఏదైతే వాయువులు విడుదలైందో హైడ్రోజన్ సల్ఫైడ్ అనేటువంటి వాయువులు విడుదల అవడం వల్ల ఇద్దరు కార్మికులు అస్వస్థకు గురయ్యారు. ఒక ఇద్దరు కార్మికులు కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులు. వీళ్ళిద్దరినీ కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తా ఉన్నారు. నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారుతా ఉంది. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడే విచారణల పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఏదైనా ఒక నివేదిక ఆధారంగా యాజమాన్యాలని ప్రశ్నించడం కానీ దాని అనేటువంటి చర్యలు కూడా కనిపించడం లేదు. ఏదైతే అస్వస్థకు గురయ్యారో వీళ్ళిద్దరికి కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాలి. దేవిబాగ్ అనేటువంటి కార్మికుడు, మరో కార్మికుడు గౌడ్ అనేటువంటి కార్మికులు, వీళ్ళిద్దరు కూడా ఒకరు 26 సంవత్సరాలు, ఒకరు 36 సంవత్సరాలు ఉన్నటువంటి ఇద్దరు కార్మికులు విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారు. తెల్లవారి 5:30 గంటలకి ఇది జరిగింది. ఏదైతే ప్రొడక్షన్ బ్లాక్ 1 దగ్గర ఇది జరిగినటువంటిది. 300 KK అనేటువంటిది ఇంటర్మీడియట్ బ్యాచ్ చేస్తున్నటువంటి సందర్భంలో హైడ్రోజన్ సల్ఫైడ్ విడుదల అవ్వడం వల్ల ఆ వాయువులు పీల్చడం వల్ల ఇద్దరు కార్మికులు అందించాలి. జరిగినటువంటి ఘటన మీద సమగ్రమైన విచారణ చేయాలనేసి Pharmacity staff and workers union CITU demand చేస్తా ఉంది. అలాగే ప్రభుత్వ అధికార యంత్రాంగం లోతైన విచారణ చేయాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఠాగూర్ ల్యాబొరేటరీస్ కానీ, అంతకుముందు జరిగినటువంటి సినర్జిన్ కానీ, ఎస్ఎన్సే ఫార్మాల్లో కానీ ఈ జరిగినటువంటి ఘటనలన్నింటి మీద ఐఫోర్ కమిటీలు లాంటివి వేసి విచారణ చేసినటువంటి నివేదికలు కూడా బయట పెట్టలేనటువంటి పరిస్థితి. అధికార యంత్రాంగం యొక్క వైఫల్యం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కానీ నిత్యం ఆడిట్ నిర్వహించి పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా ఆ రకమైనటువంటి ప్రతిష్టమైన చర్యలు చేపట్టాలి. ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల వలస కార్మికులు అనేక మంది అభయం శుభయం తెలియలేనటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైన అస్వస్థకు గురవడం, కొంత వలస కార్మికులు ఏ రకమైనటువంటి రక్షణ, భద్రత, సంక్షేమం యాజమాన్యాలు పట్టించుకోవడం లేదు. యాజమాన్యాల యొక్క లాభాలే పరమార్థంగా వ్యవహరిస్తున్నారు తప్ప కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమాన్ని యాజమాన్యాలు గాలికి వదిలేస్తున్నాయి. అందుకని ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి విచారణ చేయాలని సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది.